మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రముఖ youtuber Harsha Sai ఇంకా పరారీలోనే ఉన్నాడు. పెళ్లి పేరుతో మోసం చేసి లైంగికంగా వేధించి నగ్న చిత్రాలతో బ్లాక్మెయిల్ చేస్తున్నాడని బాధిత యువతి నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. దీనిపై case నమోదు చేసుకున్న పోలీసులు యువతి స్టేట్మెంట్ను రికార్డ్ చేసి తర్వాత ఆమెకు వైద్య పరీక్షలు నిర్వహించారు. అయితే లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న Harsha Sai మాత్రం పరారీలోనే ఉన్నాడు. గత 3 రోజులుగా అతడి కోసం పోలీసులు ముమ్మరంగా గాలింపు చర్యలు చేపడుతున్నారు. అయితే ఈ క్రమంలోనే హర్ష సాయికి మరో షాక్ తగిలింది. తాజాగా అతడిపై బాధిత యువతి మరో ఫిర్యాదు చేసింది. ఇంతకు ఆ యువతి చేసిన మరో ఫిర్యాదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. లైంగిక ఆరోపణల నేపథ్యంలో Harsha Sai ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. యువతి ఫిర్యాదుపై Harsha Sai ఇటీవల ఇన్స్టా ద్వారా స్పందిస్తూ ఇదంతా కావాలనే డబ్బు కోసం చేస్తున్నారని, త్వరలో అన్ని నిజాలు బయటపడతాయని రాసుకొచ్చాడు. అయితే హర్ష సాయిపై case నమోదు చేసుకున్న నార్సింగి పోలీసులు అతడి కోసం ముమ్మరంగా గాలింపు చర్యలు చేపడుతున్నారు. అయితే ఈ క్రమంలోనే బాధిత యువతి హర్ష సాయిపై మరో ఫిర్యాదు చేసింది. తాను case పెట్టినప్పటి నుంచి Harsha Sai తనను మరింత టార్చర్ చేస్తున్నాడని, మెయిల్స్ ద్వారా మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నాడంటూ గురువారం తాను న్యాయవాదితో వచ్చి నార్సింగి పోలీసులను ఆశ్రయించింది. దీంతో పోలీసులు అతడిపై మరో case నమోదు చేశారు. అనంతరం బాధిత తరపు లాయర్ స్పందిస్తూ కేవలం ఈ ఒక్క అమ్మాయి మాత్రమే కాదని ఇలా అనేక మంది బాధితులు ఉన్నారని అన్నారు. ఇకపోతే మూడో రోజు కూడా పోలీసులు Harsha Sai కోసం గాలిస్తున్నారు. అతడు గోవా లేదా బెంగళూరుకు పారిపోయి ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు.